అలాగే ఎం రామచంద్రయ్య గారు ఇరువురు కూడా రావాలి కోర్టులోకి. జత కూడా వస్తున్నాయి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. నాలుగవ జతగా. ఐదవ జత వారయ్యా దూరంగా కట్టేసుకున్నారు, రెడీ కావాలి. ఐదవ జత వారు రెడీ కావాలి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికెల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. సున్నం మోస మంచి అటవాయినాడు. ఆ చివర ఈ చివర సున్నం పంపించండి కమిటీ వారు. స్వామి స్వామి శరణం. సున్నం పంపించండి ఆ చివర ఈ చివర.
रास्ते ही लागे पाँव से आगे, जिंदगी से चल कुछ
స్వామి సుబ్బరాయుడు స్వామి మీరు రండి ఇక్కడికి ఒకసారి. మూడో బహుమతి దాతలు పిలిచాం, వారు ఎక్కడున్నా కూడా రెడీగా రమ్మని చెప్పాలి. మూడో బహుమతి దాత ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కె రామచంద్రయ్య గారు ఇరవై వేల రూపాయలు, ఎం రామచంద్రయ్య గారు పదివేల రూపాయలు.
మూడో బహుమతి దాత ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కె రామచంద్రయ్య గారు మరియు ఎం రామచంద్రయ్య గారు.
రామాంజనేయులు గారు.
రా బ్రదర్, ఎల్లు, నువ్వు కూడా ఎల్లు, ఏముంది. పెద్దలు రైతు బిడ్డ అడిగిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి మూడవ బహుమతిలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి విరాళాన్ని అందజేసినటువంటి దాత కె రామచంద్రయ్య గారు, వారికి పేరు పేరున, అలాగే ఎం రామచంద్రయ్య గారికి కూడా ఇరువురికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తుంటాం. అలాగే యువకులు, ఉత్సాహవంతులు సుధీర్ గారు గౌరవనీయులు, యువకుడు, ఉత్సాహవంతుడు ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేస్తున్నటువంటి దాత వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. రైట్.
ఆ? నా దాంట్లో బా. నువ్వు ఇంక అడ్డం నిలబడి ఏం చేయమంటావు? నువ్వే ఉండవు ముక్కలు చాండు పోయినావులే.
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో వరల్డ్ కేటగిరీ విభాగంలో నెంబర్ నాలుగవ జత అయినటువంటి కె రామాంజనేయులు గారు, గర్లదిన్నె గర్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోరాటం చేయాలా? అవకాశం అండి. మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట. శ్రీ బలికొండ రంగనాయక స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ జత వారు శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా మా జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి. రండనా. కేక
అన్నా నోరండి సైడ్ అన్నా.
పూర్తిగా నడుచుకోవాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న వరదాయిపల్లి వారి ఎడ్ల జత కన్నా కూడా నలభై ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి. అవకాశం మరి పోరాటం చేయాలి మిత్రమా. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోరాటం చెయ్యాలా? వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రెండో స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న వరదాయిపల్లి వారి ఎడ్ల జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఓ సరేనా?
కేక! అబ్బో, ఇప్పుడు వచ్చిందయ్యా కరెంటు. అబ్బో, మంటెక్కింటది పొంగాన మామూలు దెబ్బ. వడ్డల్లా కేక! ఆహా, ఏ ఏమదే? పోరాటం చెయ్యాలి మిత్రమా, అవకాశం ఉంటది.
నాకు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే వాట్సాప్ గ్రూప్ పిన్ చేసి పెట్టారు అన్న, చాట్లో జాయిన్ అవ్వండి అన్న. స్టోన్ బరువు వచ్చేసి పద్నాలుగు క్వింటాలన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న వరదాయిపల్లి వారి ఎడ్ల జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా? అవకాశం మరి నేనొచ్చే చెప్పొద్దు. అబ్బో, గట్టి పోటీనిస్తున్నాయి జత. మొదటిసారిగా ఓల్డ్ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నాయండి జత. ఈ రోజే మొదటిసారిగా పోటీలకు ఈ సైజు విభాగానికి వచ్చాయి. కె రామాంజనేయులు గారు, గర్లదిన్నె, గర్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. అవకాశం ఉన్నది మిత్రమా. ఎవ్వ కేక వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. తగ్గేదేలని ఎవరా తుక్కు తుక్కే పులగం పచ్చడి తెచ్చినట్టే కర్ర తిప్పి కొట్టద్దు. ఏమది? ఆహా, చూస్తూ మట్టగా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఆవులూరి అరుణ గారు అలంకంపల్లి వారి జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. కట్టాల ఛార్జింగ్ రామంజన యాభై వేల రూపాయల కట్ట కట్ట. కేక కేక ఏమది? తలారి పెద్ద శరవయ్య గారు, అనికల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి రావాలి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న అలంకాన్పల్లి వారి జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి అనంతపూర్ టౌన్ అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది మిత్రమా. ఐదవ జత బయలుదేరి రావాలి. ఆరవ జత వారు సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఊబిలంపల్లి వారి జత రెడీ చేసుకోవాలి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. గట్టి పోటీనిస్తున్నాయి జత, తగ్గల కరెంటు. అవకాశం మరి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న అలంకాన్పల్లి వారి జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గల్లదిన్నె గల్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత రేసుగుర్రం హిట్లర్ గిత్తల జత పోటీలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. ఆ!
ఇక్కడ నుంచి ఉంటుంది సెకండ్ హాఫ్ లో సినిమా. పదహైదు నిమిషాల తర్వాతే మంట కలిసి అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగాలి మిత్రమా. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాల సమయం పూర్తయింది మీకు ఇప్పుడు. పట్టు పట్టు తగ్గి ఎట్టి పోటీనిస్తున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారండి. ఆ
అన్నా నీ ఎందుకు నిలబడుకున్నావు? మాకేం అర్థం కదా. నిలబడుకుని అటనో ఇటనో ఉండేసి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి అరవై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది ఇంకా.
కేక ఎట్నాడు ఫుల్గా ఛార్జింగ్. అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. తొమ్మిదవ రౌండ్ తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇంకా తిరిగి నాకు పోయొద్దు నీళ్ళు బాబు. ఈ రౌండ్లో అరవై రెండు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు అవకాశం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా వెనకబడి ఉన్నాయి. దాదాపు రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్లో అరవై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా, అవకాశం ఉంది. ఆ ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆ ఒక్క నిమిషం ఉన్నది సమయం. ఆ సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. ఇంకా వెళ్ళాలి కొద్దిగా ముందుకు. అరవై రెండు అడుగుల ఆరు అంగుళాలు ఈ రౌండ్ లో. ఆ ఇంకా కొద్దిగా ముందుకెళ్తే వెళ్ళాలి కొద్దిగా. ఇంకా చూసుకోండి, అరవై రెండు అడుగుల ఆరు అంగుళాలండి. పది సెకండ్లు. ఓకే, ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బ్యాడ్జీలు అంటే ఎనిమిది. నాలుగవ జత అయినటువంటి శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి ఎడ్ల జత రేసుగుర్రం హిట్లర్ ఎడ్ల జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల మూడు వందల యాభై మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదవ రౌండ్లో నూట మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగేయండి.
నాకు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే వాట్సాప్ గ్రూప్ పిన్ చేసి పెట్టా చూడండి అన్న, చాట్లో జాయిన్ అవ్వండి అన్న. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే యాక్సెప్ట్ చేస్తాను నేను. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న, పిన్ చేసి పెట్టా చూడండి నా చాట్లో.
బయలుదేరి రావాలి. తలారి పెద్ద శరవయ్య గారు వనికల.